గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కొణి కొణిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు వారికి వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తుంది హార్టి వెల్కమ్ సార్

గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హెస్ అరైవ్డ్ అట్ దిస్ ప్రెమిసెస్ హార్టీ వెల్కమ్ సర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొండిదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఐటీ శాఖ మాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇతర ఉన్నతాధికారులు గౌరవుల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్నారు మరికొద్ది క్షణాల్లో ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు విత్ ఇన్ షార్ట్ వైల్ టుడే చీఫ్ కెస్ట్ లెస్ట్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ అబ్దుల్ నజీర్ జీ దిస్ ప్రెమిసెస్ కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు యవత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని పొంపి దేశ కీర్తి ప్రతిష్టల్ని హిమోత్తుంగ పై నిలిపి ప్రపంచమంతా భరతమాతకు జేలు పలికేలా చేయాలన్న దీక్ష కసి పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మన కంకణ కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు ఈనాటిదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు Honourable Chief Minister has received the Honourable Governor As in, and in introducing Sri K. Vijayanand, IAS, Chief Secretary to Government of Andhra Pradesh, Shri Harish Kumar Gupta, IPS, Director General of Police of Andhra Pradesh, Sri J. Shyamal Rao, IAS, Principal Secretary to Government, Srimati Mati B. Rajkumari, IPS, IGP, APSP Battalions, Srimati Mati A. M. Thameem Ansaria, IAS, Collector and District Magistrate, Sri Vakul Jindal, IPS, SP Guntur, Dr. T. Mohan Rao, Director of Protocol, GAD, AP Secretariat. ఆనరబుల్ గవర్నర్ ఇస్ రిక్వెస్టెడ్ టు అన్ఫోల్ ద నేషనల్ ఫ్లాగ్ ఆల్ ద స్పెక్టేటర్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు స్టాండ్ అండ్ ఆఫీసర్స్ ఇన్ యూనిఫామ్ టు సెల్యూట్ జాతీయ పతాకవిష్కరణతో జాతీయ గీతా లపన జరుగుతుంది ప్రేక్షకులంతా లేచి నిలబడవలసిండిగా యూనిఫామ్ లో ఉన్న అధికారులు అంత సెల్యూట్ చేయవలసిండిగా విజ్ఞప్తి ఆనరబుల్ గవర్నర్ ఇస్ రిక్వెస్టెడ్ టు అన్ఫోల్ ద నేషనల్ ఫ్లాగ్ పర